ఏంటి? మనము దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థనతో ఆయన్ని అడగాలి. మన తండ్రిని, మన బిడ్డలు తల్లి తండ్రిని ఎలా ఏ వస్తువు కావాలని అడుగుతారో అలాగే మనము కూడా మనల్ని కన్న తల్లి తండ్రిని మనము అడగాలన్నమాట. అడిగినప్పుడు దేవుడు మనకి ఇస్తాడు. అడుగుడి మీకు ఇయ్యబడును అంటున్నాడు. అడగకపోతే మనకి ఇవ్వడము కష్టము, కానీ అడగకపోయినా దేవుడు మన అక్కరలన్నీ తీరుస్తానే ఉంటాడు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకండి, నన్ను మీరు వెదకండి, నేను దొరుకుతాను అంటున్నాడు. దేవుని వెదకకపోతే ఆయన మనకు దొరకడు. ఆయన వెతకాలి. ఒక వస్తువు పోయినప్పుడు మన కుటుంబంలో ఎలాగ మనం వెతుకుతామో అలాగా దేవుని సన్నిధిలో మనము వెతకాలి. అయ్యా, నీవు నాకు దొరికితే చాలు ప్రభు, ఈ లోకంలో నాకు ఏది అక్కర్లేదు ప్రభా, నీవుంటే సమస్తము కూడా నాకు అనుగ్రహింపచేయ దేవుని ప్రభా, కాబట్టి నీవుంటే చాలయ్యా అన్నప్పుడు దేవుడు మనకి ఆయన వెతికినప్పుడు దొరికే దేవుడు. అలాగే మన హృదయాన్ని ప్రతి నిత్యము కూడా తడుతూ ఉన్నాడు. నీ హృదయాన్ని ఓపెన్ చేయి, నీ హృదయంలోకి నేను ప్రవేశిస్తా, నీ హృదయంలో ఉన్న కలవరాన్ని తొలగిస్తా, దుఃఖాన్ని నిట్టూర్పును కొట్టివేస్తానని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మన దేవుడు అడిగిన వెంటనే మన అక్కరలన్నీ కూడా తీర్చేది. మూడవదిగా ఏమని చెప్తున్నాడంటే ఇక్కడ మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1-2 వచనాలు చూసుకున్నట్లయితే, ఇక్కడ మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1-2 వచనాలు, తండ్రి అయిన దేవునికి కుమారుడైన యేసు ప్రభునకు ఇక్కడ పౌలు భక్తుడు మనతో మాట్లాడుతా ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే 2వ అధ్యాయంలో మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం చూస్తే, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి, మనమంట సంపూర్ణ భక్తి కలిగి ఉండాలి, మాన్యత ఉండాలి. అలాగే మనము నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు నెమ్మదిగా ఉండాలంటే, సుఖముగా ఉండాలంటే, ఆయురారోగ్యముతో ఉండాలంటే, సిరి సంపదలతో మనం కలిగి ఉండాలంటే ఎలా ఉండాలంటే ఇక్కడ మనం ఏం చేయాలంటే అందరి కొరకు ప్రార్థన చేయాలంటే, రాజుల కొరకును అలాగే అధికారుల కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలు విజ్ఞాపన చేయాలి, ప్రార్థనలు చేయాలి. యాచనలు చేసినప్పుడు కృతజ్ఞతాస్తుతులు చేయవలెను అని ఇక్కడ హెచ్చరిస్తా ఉన్నాడు. కాబట్టి మన దేవుని దగ్గరికి మనము మన బాధలన్నీ చెప్పుకొనుటకు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు మన వ్యక్తిగత ప్రార్థన దేవుడు ఆలకించి మనకు కావాల్సిన సమస్తము కూడా ఆయన అనుగ్రహింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.